గట్టు అరుంధతి రంగాచార్యులు గారు, వారు ప్రధాన అర్చకులు. మా అందరికీ తెలుసు, ఈ ప్రాంతంలో ఈఎస్ఐ ఈఎస్ఐ కేంద్రంగా చేస్తున్న విజయలక్ష్మి గుడి అక్కడ అద్భుతంగా తిరుపతి ధనుర్మాస ఉత్సవాలు కానీ, కళ్యాణ ఉత్సవాలు కానీ, ఏకాదశి కానీ ఏదైనా అలంకారప్రాయంగా. ఎందుకని ప్రత్యేకించి ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, అక్కడే యునాని వైద్యశాల ఉంది, అక్కడే రకరకాలు ఉన్నాయి. అయినా సరే మన ధర్మాన్ని, మన సంస్కృతిని ఆ పెరుమాళ్ళు కాపాడుతారు అన్నటువంటి లక్ష్యంతో వారు సేవ చేస్తున్నారు. వారికి స్వాగతం పలుకుదాం. అనంతరం వీరు నూట ఎనిమిది దివ్యక్షేత్రాల వైభవాన్ని కూడా ప్రచారం చేశారు. తిరుమలకి పాదయాత్ర, యాదాద్రి నుంచి తిరుమల వరకు పాదయాత్ర చేసినటువంటి ముముక్షువులు. వారికి మరొక్కసారి అందరం కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియజేద్దాం.
గట్టు రంగాచార్యులు గారు నిజంగా చాలా గట్టివారు. ఎందుకంటే అంత కరోనా సమయంలో కూడా వారు కుటుంబంతో సహా వీరి తల్లిగారిని కూడా డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటుందేమో వారు, వారిని తీసుకొని నూట ఎనిమిది దివ్య దేశాలు తిరిగి వచ్చారు. ఒక సొంత వాహనం పెట్టుకొని నూట ఎనిమిది దివ్య దేశాలు తిరిగి వచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ నూట ఎనిమిది మంది ఇళ్లలో ఆ దివ్యదేశ వైభవాన్ని ప్రచారం చేశారు. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళి కూడా అక్కడ కూడా నూట ఎనిమిది మంది కుటుంబాలలో ఈ దివ్యదేశ వైభవాన్ని ప్రచారం చేశారు. తిరుపతికి మళ్ళీ కాలినడకన వెళ్ళారు. అన్ని సాహసో సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంటారు వారు. తిరుపతి తర్వాత మళ్ళీ యాదగిరిగుట్ట కూడా కాలినడకన వెళ్ళి మధ్య మధ్యలో ఏ గ్రామం వస్తే ఆ గ్రామంలో లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం చేస్తూ ఆ రా రాత్రి అక్కడ బస చేసి మళ్ళీ తెల్లారి మళ్ళీ నడక ప్రారంభించడం. ఇలా తిరుపతి యాదగిరిగుట్ట చేశారు. యాదగిరిగుట్ట చేస్తున్నప్పుడు మేము కూడా మధ్యలో కలిసి వారితో పాటు ఒక గంట ప్రయాణం చేశాము. ఆ భాగ్యం కూడా మాకు కలిగింది. జై శ్రీమన్నారాయణ.
అరుంధతి రంగాచార్య గారే దానికి స్ఫూర్తి అనుకుంటా, వారు కూడా అక్కడ చేస్తుంటారు.